I know Shalini does improv, Vamsi does improv, Harshit నాకు తెలీదు.
హర్షిత్ కూడా.
హర్షిత్ కూడా తీసుకొస్తాడా?
ఆ,
Yamireddy I know, and that Charan పేరు అయితే we definitely no.
ఆ,
సో అందరిలోకి అంటే ఇట్లా కంపేర్ చేసి చెప్పాను అనట్లేదు, మీకు బాగా ఎంజాయ్ చేసింది ఎవరు ఇంప్రూవ్ బాగా అనిపించింది?
ఆ. అందరూ ఎవరికి అంటే ఎ- పోటీగా ఇంప్రూవ్ అంటే ఇది ఇంప్రూవ్ చేస్తే నేను నే- పోటీ పోటీగా చేశారు యాక్టర్స్ అందరూ.
ఆహా.
ఏం చేస్తారు ఏం చేస్తారు ఇంప్రూవ్, ఇది ఇలా బాగుంటుంది, ఇది ఇలా బాగుంటుంది, లేదా అలా ఇలా బాగుంటుంది. అసలు మేము సెట్లో చచ్చిపోయాం అసలు. ఈ- ఓకే ఓకే వసంత్ అందరికీ ఒక గైడ్ లైన్ లో ఉండేవారు.
హ్మ్.
ఓకే చాలు, అంతవరకు చాలు, అంతవరకు చాలు, అంత మంచి వద్దు మనకి, ఇంకా అయిపోయింది సీన్ అయిపోయింది,
ఆ. మేము ఇక్కడ దాకా అనుకుంటున్నాం, మీరు ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు.
సరిపోయింది అయిపోయింది అని అందరికందరు కాంపిటీషన్ కింద చేసాం.
It feels like a personal win అన్నమాట. వాళ్ళు ఒక పెద్ద సినిమాలో వస్తున్నారు, ఒక ఫీచర్ ఫిల్మ్ లో కనబడుతున్నారు.
ఆ.
And I message Harshit also, bro U S A లో ఓపెన్ అయిపోయిన పోస్ట్ బ్రో, ఏం జరుగుతుంది బ్రో, మన మనలో ఒకటి సినిమా యుఎస్ లో టికెట్ రిలీజ్ అవ్వడం ఏంటి అసలు, లవ్లీ బ్రో, ఫీల్ సరియల్ అని చెప్పాను నేను.
ఉమ్. ఆ. ఆ.
So how did the casting go?
um.
అంటే మీరు ఎలా చూసారు, క్యారెక్టర్స్ ఎట్లా ఉండాలనుకున్నారు, what was that process?
Harshit వచ్చాడు జాక్ పాట్ లాగా క్విక్ గా.
<laughs>
రాజ్ సార్ ఎయిర్పోర్ట్ లో కలిసి ఇలా మెయిల్ హర్షిత్ అనుకుంటున్నా అంటే వెంటనే I was very impressed. అంటే తను మెయిల్ చూసినప్పటి నుంచి నాకు చాలా ఇష్టం. Very natural actor, very very subtle natural actor.
Beautiful beautiful performer, yeah.